నేడు భాగ్యనగరంలో బోనాల సందడి. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్న భక్తులు. నేడు కల్వకుర్తిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించనున్న సీఎం. నేడు హైదరాబాద్కు కేంద్ర మంత్రి బండి సంజయ్ పర్యటన. ఉదయం పదకొండు గంటలకు భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోనున్న సంజయ్. పలు రాష్ట్రాలకు కొత్త గవర్నర్ల నియామకం. కొత్త గవర్నర్లను నియమించిన రాష్ట్రపతి. నేడు తెలుగు ఫిలిం ఛాంబర్ ఎన్నికలు. అధ్యక్ష బరిలో ఉన్న ఠాగూర్ మధు, భరత్ భూషణ్. బెంగళూరులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అరెస్ట్. ఎమ్మెల్యే పులివర్తి నానిపై దాడి కేసులో నిందితుడిగా ఉన్న మోహిత్ రెడ్డి. భద్రాచలం వద్ద కొనసాగుతున్న వరద ఉధృతి. మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు. telangana assembly రేపటికి వాయిదా. బడ్జెట్పై జరగనున్న చర్చ. సవాళ్లు ప్రతి సవాళ్లతో దద్దరిల్లిన telangana assembly. బడ్జెట్పై చర్చ సందర్భంగా అధికార విపక్ష నేతల మధ్య మాటల తూటాలు. అప్పుల లెక్కలు చెబుతున్నారు, అమ్మకాల లెక్కలు చెప్పలేదు. బీఆర్ఎస్ నేతలు ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారన్న సీఎం రేవంత్. బీఆర్ఎస్ పాలన బాగా లేదని చెప్పడం కాదు, ఆధారాలు చూపించాలి. రాష్ట్రంలో దశ దిశ లేని పాలన నడుస్తోంది అన్న హరీష్ రావు. కాంగ్రెస్ అంటే ధోకా, కేసీఆర్ అంటేనే మోసం. అసెంబ్లీలో భట్టి హరీష్ ఢీ అంటే ఢీ. ఆరు గ్యారంటీలపై దృష్టి మరల్చేందుకే కేంద్రంపై విమర్శలు. అసెంబ్లీలో బీఆర్ఎస్ కాంగ్రెస్ తీరుపై మండిపడ్డ కేంద్ర మంత్రి బండి. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో చంద్రబాబు భేటీ. పోలవరం ప్రాజెక్టుకు తాజా ఆమోదం తెలపాలని విజ్ఞప్తి. ఖమ్మం జిల్లా పేరువంచ హైస్కూల్లో టీచర్ నిర్వాకం. విద్యార్థుల జుట్టు కత్తిరించిన ఉపాధ్యాయురాలు. పార్వతీపురం మన్యం జిల్లాలో సీఆర్టీల వినూత్న నిరసన. రెన్యువల్ చేయాలంటూ మెడకు ఉరితాళ్లు బిగించుకున్న సీఆర్టీలు.
మేడ్చల్లో స్విగ్గీ బ్యాగులో గంజాయి తరలిస్తున్న ముఠా అరెస్ట్. పదమూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. మేడ్చల్ జంక్షన్లో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు. అధిక లోడుతో వెళ్తున్న వాహనాలు సీజ్, కేసు నమోదు. చంద్రబాబు విడుదల చేసింది శ్వేతపత్రం కాదు, సాకుపత్రం. సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తారని ప్రశ్నించిన బుగ్గన. ఆగస్టు ఇరవై మూడున యుక్రెయిన్ పర్యటనకి ప్రధానమంత్రి మోడీ. రష్యా సైనిక చర్య తర్వాత తొలిసారి యుక్రెయిన్కి మోడీ. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల బరి తెగింపు. సైనికుడు మృతి, మరో నలుగురికి గాయాలు. బ్లాక్ కమాండోస్తో కన్వరి యాత్రకు భద్రత ఏర్పాట్లు. అవాంతరాలు జరగకుండా ఉండేందుకే అన్న అధికారులు. తొలి టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ ఘన విజయం. నలభై మూడు పరుగుల తేడాతో శ్రీలంకపై భారత్ గెలుపు. ప్యారిస్ ఒలింపిక్స్లో బోణి కొట్టిన భారత హాకీ జట్టు. న్యూజిలాండ్పై మూడు రెండు తేడాతో భారత్ విజయం.